సావధాన్.
Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय।
మీరు ఆ డబ్బాలకి జరగండి. ఉండండి, డబ్బాలకి జరగండి.
సాల్యూట్. 79వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ రాజకీయ పార్టీల అధ్యక్షులకి, కార్యకర్తలకి, నాయకులకి, మండల ప్రజలకి, యువతకి మరియు నా తోటి ఉద్యోగులకి, విద్యార్థులకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం గురించి చెప్పుకోవాలంటే ప్రతి సంవత్సరం ఆగస్టు 15, 1947 ఆగస్టు 15 మనకి స్వాతంత్రం వచ్చింది. సుమారు 200 సంవత్సరాల బ్రిటిష్ పాలన తర్వాత అనేక పోరాటాల తర్వాత రక్తాన్ని చిందిస్తే కానీ స్వాతంత్రం అంత సులువుగా రాలేదు. ఎప్పుడో 1600 శతాబ్దంలో బ్రిటిష్ వారు మన దేశానికి వ్యాపారానికి వచ్చి ఇక్కడ ఉన్న సంస్థానాల యొక్క అనైక్యతను ఆసరాగా తీసుకుని ఒక్కొక్క యుద్ధం చేసి 1757లో బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ చేసి, 1764లో బక్సార్ యుద్ధం చేసి ఈ దేశాలను ఒక్కొక్కటి ఆక్రమించుకుంటూ 1857 సిపాయిల తిరుగుబాటు అనే ఒక మహా ఉద్యమం మీరట్లో, బారక్పూర్లో మంగళ పాండే ఆధ్వర్యంలో జరిగింది. మంగళ పాండే సారథ్యంలో జరిగిన ఈ సిపాయిల తిరుగుబాటు అనేది భారతదేశం ఆల్మోస్ట్ చాలా మట్టుకి వ్యాపించింది. దానికి సారథ్యం వహించిన ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, బహదూర్ షా జఫర్ కానీ, హైదరాబాద్లో తురాబుజ్ ఖాన్ కానీ అనేక మంది వీరులు పోరాటాలు చేసి స్వాతంత్ర జ్వాలను రగిలించారు. అదేవిధంగా 1885లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించి, భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించి ఈ ఉద్యమానికి ఒక ఊపిర్లు ఊదారు. మొదటగా ప్రార్థన, విజ్ఞాపన, అభ్యర్థన అనే పద్ధతుల మీద శాంతి కాముకులే బ్రిటిష్ వాళ్ళని వేడుకోలు మొదలుపెట్టిన కాంగ్రెస్ అనతి కాలంలోనే 1915, 1905 నాటికి అతివాదులుగా కొంతమంది బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్ వంటి ప్రముఖులు అతివాదులుగా పోరాడి తెచ్చుకోవాలి, అడుక్కుని తెచ్చుకోకూడదు స్వాతంత్రాన్ని, స్వరాజ్యం ఉద్యమాన్ని, స్వరాజ్య నినాదాన్ని పిలిపించారు. 1915లో దక్షిణాఫ్రికా నుంచి గాంధీ గారు వచ్చిన తర్వాత ఈ భారత స్వాతంత్ర సంగ్రామం ఒక మాస్ మూమెంట్గా అవతరించింది. 1922లో సహాయక నిరాకరణ ఉద్యమంలో కానీ, 1930లో సివిల్ డిసొబీడియన్స్ అంటే ఉప్పు సత్యాగ్రహం కానీ, 1942లో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమం కానీ, 1946లో జరిగిన రాయల్ ఇండియన్ నేవీ రేటింగ్స్ కానీ, ఇవన్నీ కూడా భారత ప్రజల్ని స్వాతంత్ర స్ఫూర్తి వైపు రగిలించింది. అదేవిధంగా అనేక మంది విప్లవకారులు కూడా మన స్వాతంత్ర సమరయోధంలో సమిధులయ్యారు. ముఖ్యంగా చంద్రశేఖర్ ఆజాద్ కానీ, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ 1930లో లాహోర్లో ఉరితీసినప్పుడు కానీ, ఇవన్నీ కూడా స్వాతంత్ర కాంక్షని ఇండియన్స్లో రగిలించింది. ఆ విధంగా 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం వచ్చింది. సుమారు 200 సంవత్సరాలు స్వేచ్ఛ లేకుండా బానిసలుగా బతికిన మనానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని రాసుకోలేరని బ్రిటిష్ వాళ్ళు సవాల్ వేసినప్పుడు మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఒకటి ఫార్మ్ అయ్యి రాజ్యాంగ రచన కార్యక్రమానికి పూనుకుంది. సుమారు అనేక మంది మేధావులు, బారిస్టర్ చదివిన మేధావులు ఎంతోమంది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళ కృషి దీక్ష ఫలితంగానే మనకి స్వాతంత్ర చట్టం వచ్చింది. అదే 1935 భారత స్వాతంత్ర చట్టంని మూలంగా తీసుకుని 1947, 1957లో వచ్చిన భారత రాజ్యాంగ చట్టం అమల్లోకి వచ్చింది. దాని భారతదేశానికి అనుకూలమైన అనేక దేశాల నుంచి కొన్ని సవరణలు కూడా తీసుకున్నారు. ఆ విధంగా భారత రాజ్యాంగ చట్టం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. భారతదేశంలో ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ప్రాథమిక బాధ్యతలు అని ఉంటాయి. హక్కులు బాధ్యతలు నిర్వర్తించిన వాళ్ళకి ప్రాథమిక హక్కుల్ని అమలు చేయాలనే ఒక సందేశం ఉంది. కానీ మారిన పరిస్థితులకు అనుగుణంగా బాధ్యతలు, విధులు నిర్వర్తించాలి, అప్పుడే ప్రాథమిక విధులను అమలు చేయాలని ఒక చర్చ జరగాలి. అదేవిధంగా ఇజ్రాయెల్ లాంటి చిన్న దేశము చుట్టూ ఉన్న అనేక ముస్లిం కంట్రీస్ ఎన్నోసార్లు ట్రై చేసింది ఓడించాలని, ఇప్పటికీ కూడా కాలేదు. ఎందుకని? ఆ దేశంలో 18 సంవత్సరాల నిండిన ప్రతి యువత మిలిటరీలో కనీసం 2 సంవత్సరాలు పనిచేయాలనే నిబంధన పెట్టారు. అదేవిధంగా సుమారు 50 కోట్ల యువత ఉన్న మన దేశంలో 50 కోట్ల మందికి సైనిక శిక్షణ ఇప్పించాలి. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు 50 కోట్ల మంది కూడా ఏ దేశంలో ఉన్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, భారతదేశంలో యుద్ధం జరుగుతుంటే వచ్చి ఇక్కడ నిలబడాలనే ఒక రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని అందరూ ప్రజలు, పత్రికలు, మేధావులు అందరూ కూడా చర్చకు తీసుకొచ్చి ఆచరణలో పెడతారని ఆశిస్తూ, అదేవిధంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానంలోకి ఎదిగాము ఇన్ని ఆటుపోట్లు ఉన్నా, అమెరికా ఎన్నో ఆంక్షలు విధించింది, 50% టారిఫ్స్ విధించినా కూడా లెక్క చేయకుండా మనం వాళ్ళ డీల్స్ అన్ని రద్దు చేసుకుని రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తూ ఒక సెల్ఫ్ రిలక్టెంట్ స్వతంత్ర నిర్ణయాత్మక దేశంగా అవతరించాము. మూడో స్థానానికి డిసెంబర్లో మన ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి వెళుతుంది. ఎవరికీ లెక్క చేయకుండా సార్వభౌమత్వం నిలుపుకుంటూ ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి. ముందుకు సాగడంలో ప్రతి ఒక్కరూ కూడా కష్టించి పనిచేయాలి. అదే యువత కూడా నిరాశ నిస్పృహకు లోను కాకుండా భవిష్యత్తు వైపు అడుగులు వేయాలని, ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యాలను నిర్వర్తించాలని, ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగ సూత్రాలకి అమలుగా నడుచుకోవాలని, ఎవరిని చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు. చట్టం అంటే ఏమి లేదు, మనందరము అనుకుని రాసుకున్నదే చట్టం. మనం వద్దనుకుంటే చట్టం మళ్ళీ కొత్తగా రాసుకోవచ్చు. చట్టం అనేది ప్రజల చేతుల్లోనే ఉంది. ఆ చట్టాన్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. చట్టానికి కొన్ని రూల్స్, నిబంధనలు గవర్నమెంట్ నియమిస్తుంది. దాన్ని అమలు చేయవలసిన బాధ్యత అధికారుల మీద కూడా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు సహకరించి భారత రాజ్యాంగాన్ని నిలబెట్టాలని, ఈ స్వాతంత్రం 10 కాలాల పాటు ఘనంగా ఉండాలని, భారతదేశాన్ని ప్రపంచంలోని నెంబర్ 1 దేశంగా అవతరించడానికి ఇంకెన్నో ఎంతో కాలం లేదు. ఈనాటి స్వాతంత్ర థీమ్ ఏంటంటే నయా భారత్. గతంలో లండన్, అమెరికా కానీ లండన్ కానీ యూరోప్ దేశాలు చెప్పినట్టు నడుచుకునే మన దేశం ఈ రోజు ఎవరికి లెక్క చేయకుండా స్వతంత్ర విదేశాంగ విధానాన్ని అమలు చేస్తూ మోడీ గారి నాయకత్వంలో మరింత ముందుకు వెళ్తుంది. మన భారతదేశ ప్రధానులు అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది నెహ్రూ, ఇందిరాగాంధీ, వాజ్పేయి అండ్ మోడీ గారు. ఈ నలుగురే గుర్తుకొస్తారు. ఇంక మిగతా వాళ్ళు ఎందుకు గుర్తుకురారంటే వాళ్ళు బలమైన ముద్ర వేశారు. ఆ విధంగా బలమైన నాయకులు ఉద్భవించాలని కోరుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై హింద్.